కోయంబత్తూర్ జిల్లాలోని వడవళ్ళి అనే చిన్న గ్రామంలో చెట్ల తోటలు, పొలాల మధ్య ఒక చిన్న ఇల్లు ఉండేది. అక్కడ అనిత అనే అమ్మాయి తన తాతయ్య ముత్తయ్యతో కలిసి నివసించేది. మూడేళ్ల క్రితం అనిత తల్లిదండ్రులు ఒక రోడ్డు ప్రమాదంలో మరణించారు. అప్పటినుండి ముత్తయ్య ఆమెను తన కూతురిలా పెంచాడు. డెబ్బై ఏళ్ల ముత్తయ్యను గ్రామంలో మెకానిక్ తాతయ్య అని పిలిచేవారు. పాత సైకిళ్లు, ఇంటి సామాన్లు రిపేరు చేస్తూ జీవనం సాగించాడు. డబ్బు తక్కువ ఉన్నప్పటికీ ప్రజలు కొన్నిసార్లు బియ్యం, కూరగాయలు లేదా పండ్లు ఇచ్చేవారు. పదిహేను ఏళ్ల అనిత నిశ్శబ్ద స్వభావంగల అమ్మాయి. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేది. ఉదయం తరగతులకు వెళ్ళి మధ్యాహ్నం తాతయ్యకు ఇంటి పనుల్లో సహాయం చేసేది. ఆమెకు స్నేహితులు తక్కువ. చాలా సమయం గదిలో పుస్తకాలు చదువుతూ లేదా రాస్తూ గడిపేది. ఆదివారాలు ముత్తయ్యతో కలిసి సమీప మార్కెట్కు వెళ్లేది. అక్కడ కూరగాయలు లేదా ఇతర సామాన్లు కొనేవారు. అనితనో ముత్తయ్యనో ఎవరూ అనుమానించలేదు. అందరికీ ముత్తయ్య మంచి మనిషి. ఒక మంగళవారం పాఠశాలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ క్లాస్ సమయంలో అనిత హఠాత్తుగా స్పృహ కోల్పోయి కిందపడింది. టీచర్కు అది కేవలం అలసట అనిపించింది. కాని ఆమెను సమీప ఆసుపత్రికి తీసుకెళ్లినప్పుడు డాక్టర్ ఒక షాకింగ్ విషయం చెప్పాడు. అనిత ఆరు నెలల గర్భవతి. డాక్టర్ ముత్తయ్యను అడిగాడు, నీకు ఇది తెలుసా? ముత్తయ్య షాకయ్యాడు. నీవు ఏం చెబుతున్నావు? ఆమె ఇంకా పిల్లదే కదా? అతని ముఖం వివర్ణమైంది. ఆసుపత్రి నుండి చైల్డ్ ప్రొటెక్షన్ డిపార్ట్మెంటుకు కాల్ చేశారు. గంటలోపు పోలీసులు ఇంటికి చేరుకున్నారు. అనితను ఒక గదికి తీసుకెళ్లి ముత్తయ్యను పోలీస్టేషన్కు తీసుకెళ్లారు. గ్రామంలో వార్త వ్యాపించింది. ముత్తయ్య తన మనవరాలిని గర్భవతిని చేశాడు. ప్రజలు అతన్ని మంచి మనిషి అని పిలిచినప్పటికీ ఇప్పుడు అతని గురించి చెడు కథలు చెప్పారు. పోలీస్ స్టేషన్లో ముత్తయ్యను కఠినంగా ప్రశ్నించారు. ఇలాంటి పని ఎలా చేయగలిగావు? అతనికి ఏమీ అర్థం కాలేదు. కొన్ని కాగితాలపై సంతకం చేయమన్నారు. కాని అతను చదవలేకపోయాడు. అనిత ఒక చల్లని గదిలో దుప్పటి కప్పుకుని కూర్చుంది. పోలీసులు అడిగారు, ఎవరు చేశారు? నీ తాతయ్య? అనిత ఏడుస్తూ చెప్పింది, నేను ఏమీ చెప్పను. అనిత ఒక రహస్యాన్ని దాచింది. ఆమె తన క్లాస్మేట్ విఘ్నేష్ పదహారు ఏళ్లును ప్రేమించింది. ఒక సంవత్సరం నుండి వారు రహస్యంగా కలుసుకునేవారు. గ్రామం బయట ఒక పాత తోటలో, సినిమా థియేటర్ వెనుక లేదా పాఠశాల సమీపంలోని శిథిలమైన గోడౌన్లో కలిసేవారు. విఘ్నేష్ మంచి భవిష్యత్తు వాగ్దానం చేశాడు. మనం కలిసి జీవిస్తాం, కొత్త జీవితం ప్రారంభిస్తాం అని చెప్పాడు. అనిత అతన్ని నమ్మింది కాబట్టి మౌనంగా ఉంది. కాని ఒకరోజు విఘ్నేష్ తల్లి అతని ఫోన్లో అనితతో సందేశాలు చూసింది. ఎవరికీ తెలియకూడదు, బిడ్డ పుడితే ఎవరూ మనల్ని విడదీయలేరు.
అనే సందేశం షాక్తో చదివింది. వారు ఫోన్ తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్లారు. నా కొడుకు, కాని ఒక అమాయకుడి జీవితాన్ని నాశనం చేయనివ్వను అని వారు చెప్పారు. పోలీసులు అనితను మళ్లీ పిలిచారు. ఈసారి సున్నితంగా మాట్లాడారు. విఘ్నేష్ సందేశాలు చూపించారు. నీ తాతయ్య కాదు, విఘ్నేష్ కదా? అనిత ఏడ్చింది. నేను విఘ్నేష్ను రక్షించాలనుకున్నాను. అతన్ని జైల్లో వేస్తారని భయపడ్డాను. నేను అతన్ని ప్రేమించాను అని చెప్పింది. అనిత మాటలు, విఘ్నేష్ ఫోన్లోని ఆధారాలు చూసిన తర్వాత పోలీసులు ముత్తయ్యను విడుదల చేశారు. ఒకరోజు జైల్లో గడిపిన ముత్తయ్యతో పోలీసులు చెప్పారు, నీవు వెళ్ళవచ్చు, నీకు ఈ విషయంలో ఎలాంటి పాత్ర లేదు. ముత్తయ్య అడిగాడు, అనిత బాగుందా? వారు చెప్పారు, ఆమె సురక్షితంగా ఉంది. మరుసటి రోజు అనిత ముత్తయ్యను కౌగిలించుకుంది. క్షమించు తాతయ్యా, నేను ఎవరినీ బాధపెట్టాలనుకోలేదు. ముత్తయ్య ఏమీ అనలేదు. ఆమె తలపై చేయి వేశాడు. అతని మనసులో అంతా క్షమించబడింది. అనిత కథ గ్రామంలో వార్తగా మారింది. ప్రజలు ముత్తయ్య గురించి చెడుగా మాట్లాడారు. కొందరు, మేము ఎప్పుడూ అతన్ని అనుమానించాము అన్నారు. ముత్తయ్యకు గ్రామంలో ఉండలేననిపించింది. అతను అనితతో చెప్పాడు, మనం వేరే చోటికి వెళదాం. కొత్త జీవితం ప్రారంభించాలి. అనిత షాక్ అయింది. నీ ఇంటిని వదిలేస్తావా? ముత్తయ్య చెప్పాడు, ఇల్లు గోడలు కాదు, నీ సంతోషం. ఒక చారిటీ సంస్థ సహాయంతో వారు మధురైలోని ఒక చిన్న పట్టణానికి మారారు. అక్కడ ఒక చిన్న అద్దె ఇంటిని తీసుకున్నారు. అనిత ఒక ప్రత్యేక పాఠశాలలో చదువును కొనసాగించింది. మెడికల్ సెంటర్ ఆమెకు గర్భిణీలకు అవసరమైన సంరక్షణ అందించింది. అనిత కొన్నిసార్లు నవ్వింది. కాని ఆమె మనసులో విఘ్నేష్ గురించిన జ్ఞాపకాలు ఉన్నాయి. ఒకరోజు మెడికల్ సెంటర్ బయట అనిత ఒక పరిచిత ముఖం చూసింది. విఘ్నేష్. అతను ఆమెను చూసి, నిన్ను ఎక్కడెక్కడ వెతికాను. అనిత షాక్ అయింది. నీవు ఎందుకు వచ్చావు? విఘ్నేష్ చెప్పాడు, నిన్ను విడిచి జీవించలేను. నా ఫోన్ తీసుకుని నన్ను వేరే పాఠశాలకు మార్చారు. కాని అతను ఒక షాకింగ్ విషయం చెప్పాడు. నా కొత్త పాఠశాలలో ఒక అమ్మాయి గర్భవతి, ఆమె నేనే కారణమని చెబుతోంది. అనిత హృదయం విరిగింది. నీ భవిష్యత్తు నాశనమైనా ఇక నిన్ను రక్షించను అని చెప్పింది. నీ చర్యలకు బాధ్యత వహించు. ఆమె ఇంటికి తిరిగి వచ్చింది. విఘ్నేష్ రాక ఆమెను కలవరపరిచింది. కాని ఆమె ముత్తయ్యతో ఏమీ చెప్పలేదు. ముత్తయ్య ఆమె ముఖంలో మార్పు గమనించాడు. ఒక రాత్రి అతను అడిగాడు, నీవు విఘ్నేష్ను చూశావా? అనిత అంతా చెప్పింది. ముత్తయ్య చెప్పాడు, నీ మంచి ముఖ్యం. అందరినీ రక్షించాల్సిన అవసరం లేదు. తర్వాత పోలీసులు అనితను మళ్లీ పిలిచారు. విఘ్నేష్ కొత్త కేసు గురించి ఆమె మాటలు అవసరమయ్యాయి.
విఘ్నేష్ నన్ను హింసించలేదు, కాని అతను బాధ్యతను అర్థం చేసుకోలేదు అని అనిత చెప్పింది. ప్రసవ సమయం దగ్గరపడింది. ఒక రాత్రి అనితకు నొప్పులు మొదలయ్యాయి. ముత్తయ్య ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లాడు. గంటల తర్వాత డాక్టర్ వచ్చాడు. ఒక ఆడబిడ్డ పుట్టింది, కాని అనిత ఆమె మమ్మల్ని విడిచి వెళ్ళింది. ముత్తయ్య ఏమీ అనలేదు. అతను బిడ్డను చూసి, నీ పేరు నందిని అని గుండెల్లో అన్నాడు. ముత్తయ్య నందినిని తన కూతురిలా పెంచాడు. విఘ్నేష్ ఎప్పుడూ రాలేదు. నందిని పెరిగినప్పుడు ఆమె ప్రశ్నలు అడిగింది. నా అమ్మ ఎవరు? ముత్తయ్య చెప్పాడు. నీ అమ్మ మంచి అమ్మాయి. నిన్ను ప్రసవించినప్పుడు మరణించింది. నీ తండ్రి అతను నీ అమ్మ కన్నీటికి కూడా అర్హుడు కాదు. నందిని ఇరవై ఏళ్ల వయసులో మధురైలోని ఒక కళాశాలలో ఇంగ్లీష్ సాహిత్యం చదివింది. ఆమె రచయితగా మారాలని కలలు కన్నది. ఒకరోజు ఒక బుక్స్టోర్లో యాభై ఏళ్ల వ్యక్తి ఆమెను చూసి, నీ పేరు నందినా అని అడిగాడు. నేను నీ తండ్రిని. నందిని షాక్ అయింది. అతన్ని కొట్టాలనిపించింది. కాని శాంతంగా చెప్పింది, ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చి మాట్లాడుతున్నావా? విఘ్నేష్ తన భయం, పశ్చాత్తాపం గురించి మాట్లాడాడు. నీ మనసులో స్థానం అడగడం లేదు. కాని నా ఇంట్లో నీకు ఒక గది ఉంది అని చెప్పాడు. నందిని ఏమీ అనలేదు. కాని అతని చిరునామా తీసుకుంది. ఆ వారంలో ముత్తయ్య నిద్రలో మరణించాడు. నందిని దుఃఖంతో అతన్ని సాగనంపింది. తరువాత ఆమె విఘ్నేష్ ఇంటికి వెళ్ళింది. నీ ప్రేమ కోసం కాదు, నేను ఒంటరిగా ఉండాలనుకోవడం లేదు అని చెప్పింది. అక్కడ ఆమె తన కథ రాయడం ప్రారంభించింది. ఒక అమ్మాయి కథ. బాధలో పుట్టిన ఆమె, తాతయ్య చేత పెరిగిన ఆమె, ఇరవై సంవత్సరాల తర్వాత తండ్రిని కలిసిన ఆమె.